దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. శరీరధారిగా ఈ లోకానికి వచ్చి పరిపూర్ణ మానవుడిగా, పరిపూర్ణ దేవుడుగా తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు తను తాను రిక్తుడిగా చేసుకున్న దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి చిత్తం అనగా తండ్రి చిత్తము ఏ విధంగా ఉంటుంది? కొంతమంది తండ్రి చిత్తాన్ని చేయాలని ఆలోచిస్తారు, కానీ తండ్రి చిత్తము చేయరు. తండ్రి చిత్తము అనగా తండ్రిని వెంబడించాలి, తన ఆజ్ఞలు తన కట్టడలను అనుసరించాలి. నన్ను వెంబడించేవారు అని శిష్యులను ఏ విధంగా తెలియజేసిండు? శిష్యులు కొంతమంది తనను వెంబడించి తండ్రి చిత్తాన్ని తెలుసుకున్నారు. కొంతమంది వెంబడించక మధ్యలోనే ఆగిపోయిన వారు మనకి కనబడుతూ ఉంటారు. దీనిని మనం ఎలా తెలుసుకునగలం? తండ్రి చిత్తాన్ని మనము ఎలా తెలుసుకునగలం? దీన్ని తెలుసుకుంటే మనకి ఆసక్తి ఉంటే చాలు. ఎఫెసీ ఒకటో అధ్యాయం తొమ్మిది పదులు వచనాలు చదవండి. మీ సందేహమునకు పరిష్కారం దొరుకును, తేటపరచబడును. అప్పుడు మీరు వాటి కొరకు జీవించుటకు ఇష్టపడతారు. సువార్త సేవలో దేవుని చిత్తం ఏంటి? ఎఫెసీ ఒకటి తొమ్మిది నుండి పది వచనాల్లో ఏమి వ్రాయబడింది? ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకంలో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చేవలెను. తన్ తనలో తండ్రి దీన్ని స్థిరపరిచినాడు. ఇదే తండ్రి సంకల్పం, తన ఇష్ట ప్రకారము. ఇది తండ్రి యొక్క మర్మమైనది. మర్మమేదనగా అవిశ్వాసులు అంటే అబ్రహాము తరము కానివారు సువార్త ద్వారా యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుని వారసులవుతారు. అబ్రహాంకి చేసిన వాగ్దానం విమోచన స్వాస్థ్యం పొందుకుంటారు. క్రీస్తునందు సమకూడిన వారందరూ ఒకే శరీరంలో వివిధ అవయములు. ఇదే క్రీస్తు మర్మం. ఎఫెసీ మూడు మూడులో అబ్రహాము సంతానంగా పిలువబడిన వారందరూ విమోచన స్వాస్థ్యాన్ని పొందుకున్నాడు. అంటే దానికి ఎలాంటి ఆటంకాలు లేదు. అది పరిశుద్ధమైన స్థలము. ఆ కానాన్లో మరి ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా దాన్ని స్వాస్థ్యంగా అనుభవించారో అదే క్రీస్తు మర్మము. ఈ మర్మము గొప్పదైనప్పటికీ ఈ మర్మము గొప్పదైనప్పటికీ అర్థం చేసుకుంటకు కష్టమైనది కాదు. ఏ పాపి అయినా మనుష్యుడైనా సాత్వికుడైనా లేక సౌలు అయినా యేసు పాద సన్నిధికి చేరి, ప్రభువా, పాపి పట్ల కనికరం చూపుము అనాల్సిందే అను ఈ మర్మము తెలుసుకుని సౌలు నుండి పౌలుగా మారాల్సిందే. అప్పుడు తండ్రి చిత్తము నెరవేర్చుటకు ఆస్కారం ఉంటుంది. మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని ఇచ్చేయించుచున్నాడు. మొదటి తిమోతి రెండు అధ్యాయము నాలుగో వచనంలో మనకి కనబడుతుంది. తండ్రి యొక్క చిత్తము మనము పొందాలంటే, ఎరగాలంటే మనము రక్షణ పొందాలి. దేవుని సొత్తుగా మారాలంటే మానవ ప్రయాస ప్రయత్నంలో తండ్రి చిత్తము మనం గ్రహించలేము. తండ్రితో సహవాసం, సన్నిహిత ప్రార్థన చేసినప్పుడే తండ్రి చిత్తాన్ని మనము కనుగొనగలము, మరి దాన్ని నెరవేర్చగలము. యేసుక్రీస్తు ఆ గెత్సెమనే తోటలో తండ్రి చిత్తాన్ని కనుగొనడానికి, నెరవేర్చడానికి తను ప్రార్థన ద్వారా ప్రయాసపడి తండ్రి చిత్తాన్ని నెరవేర్చినట్లు దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే నిన్ను నన్ను బలపరచును. గలతీ ఒకటి పన్నెండులో ప్రతిదినము ప్రాతకాలంనే లేచి కనీసం ఒక గంట ప్రభు సన్నిధిలో మోకాళ్ళతో గడపాలి. వ్యక్తిగత ప్రార్థనలో సమయం గడిపి వాక్యం ధ్యానించాలి. వాక్య గ్రహింపును పొందాలి. తండ్రి చిత్త ప్రకారంగా సువార్త పరిచర్య చేసినట్లయితే ప్రజలు రక్షింపబడి సంఘంలో చేర్చబడతారు. అవిశ్వాసులైన వారు క్రీస్తు శిష్యులుగా మార్చబడతారు. విశ్వాస ఒప్పుకోలు కార్యక్రమంలో క్రమక్రమంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వింటున్న మీరు మీ పిల్లల్ని దైవ మార్గంలో నడిపిస్తున్నారా? విమోచన స్వాస్థ్యం అనుభవించుటకు మీ పిల్లల్ని సిద్ధపరుస్తున్నారా? ఈ లోక స్వాస్థ్యాన్ని అనుభవించుటకు మీ పిల్లల్ని లోకంతో, పాపంతో పెంచుతున్నారా? గమనించుకోండి. మీ పిల్లలు విమోచన స్వాస్థ్యము అబ్రహాము సంతానం ఏ విధంగా పొందుకున్నారు, మీరు కూడా ఆ విమోచన స్వాస్థ్యం పొందుటకు మీ పిల్లల్ని ప్రార్థనలో మరి మీ కుటుంబాలతో గడపండి. పిల్లలు దేవుని వారసులుగా, దేవుని సొత్తుగా ఉండాలంటే మరి మీరు ప్రార్థన యందు నిలకడగా ఉంటే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రార్థన మరి తండ్రి చిత్తాన్ని చేయుటకు మార్గం సరళం చేస్తుంది. కనుక మీరు ప్రార్థన.